దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలసియున్న శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగవ రోజు శ్రీ వెంగమాంబ గురవయ్య స్వామివారి కళ్యాణం కమనీయంగా సాగింది. శ్రీ వెంగమాంబ కళ్యాణానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మరియు కాకర్ల సునీల్, శ్రీమతి కాకర్ల సురేఖ దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. గణపతి పూజ అనంతరం కంకణ ధారణ కన్నుల విందుగా జరిగింది. మాంగళ్యం తంతున మీనా అంటూ మాంగళ్య ధారణ జరిపించారు. మాల మార్పిడి కనుల విందు చేసింది. ముందుగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్కి ఆలయ ప్రధాన అర్చకులు భద్రయ్య పాలక మండలి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ వెంగమాంబ గురవయ్య స్వాములను ఎమ్మెల్యే శ్రీకాకర్ల సురేష్ మరియు కుటుంబ సభ్యులు దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
చక్కగా కన్యాదానం యొక్క సంపూర్ణమైంది. కన్యాదానం ఇచ్చి అమ్మాయి చూసేది లేదు అబ్బాయిని. అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని చూసి యోగ్యురాలైనటువంటి
అందరూ కూడా అమ్మవారికి
మధుమాగం మస్తు సూర్య భవంతు నః.
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
పుణ్యం పుణ్యాహం.
కశ్యపోయాసింద్రః.
అగ్ని.